దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. ఆ ఆయన శిష్యుల్లో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ అక్కడున్న ఒక చిన్నవానిలో వాని యొద్ద ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు. ఎంతమందికి ఏం చాలుతాయి కదా? సమర్ సమకూర్చి సమస్తము చేయగలిగిన సమర్థుడు. ఇప్పుడు మనం గోధుమలు తీసుకొచ్చి గిన్నెకి వెళ్ళి దాన్ని పట్టించి, పోనీ విత్తనం వేసిన కాడికి వెళ్ళి పెట్టుకుందాం. ఇప్పుడు విత్తనం తీసుకొచ్చి వేసి మొల్లిచ్చి అవి ఎండి గిన్నెకొచ్చి రొట్టెలు అవ్వడానికి మినిమం మినిమం సిక్స్ మంత్స్ పడుతుంది కదా. సిక్స్ మంత్స్ పని కనురెప్ప పాటులో చేసేసిండు దేవుడు. నీ ఆరు నెలల సమస్య, నీ ఆరేళ్ళ సమస్య, నీ అరవై ఏళ్ళ సమస్య ఏది ఉన్నా కూడా కనురెప్ప పాటులో తీర్చగలిగిన సమర్థుడు ఆయనే. దేవునికి స్తోత్రం. ఏ విషయానికైనా కూడా ఆయన నేనున్నా అంటుండు. నాకు అప్పచెప్పండి. మనకున్న పరిస్థితిని తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టాలి. కానీ మనం ఏం చేస్తాము? మన పరిస్థితి మన దగ్గరే పెట్టుకుంటాం కదా. మనము దేవుడు చేతుల్లో మన ఒక పరిస్థితి, మన స్థితిగతులు పెట్టినప్పుడు ఆయన అన్ని కార్యాలు చక్కగా చేస్తాడు, అద్భుతకరంగా చేస్తాడు. ఆయన చెయ్యని మేలంటూ లేదు, ఆయనలో తీర్చలేని సమస్య అంటూ లేదు. ఆయనంట దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ పచ్చిక మీద కూర్చున్నప్పుడు సమాధానంతో, ప్రేమతో, ఐక్యతతో, సంతోషంతో అందరూ పచ్చిక మీద కూర్చున్నప్పుడు వాళ్ళు తిన్నంత మట్టికి మనం ఏం చేస్తాం? ఒకసారి కర్రీ వేస్తే రెండోసారికి రాము, పప్పు వేసుకోండి అంటాం కదా. ఆయన ఏమంటుండు? తిన్నంత మట్టుకు వడ్డించుంది. ఎంత తృప్తిగా వాళ్ళు తినగలిగితే, వాళ్ళు ఎంత దూరం నుంచి ప్రయాణమై వచ్చిండ్రు, ఎంత బాధల భేదం లేక వాళ్ళకి శారీరక ఆహారాన్ని సమకూర్చి, వాళ్ళకి ఆత్మీయ ఆహారాన్ని కూడా సమకూర్చి, వాళ్ళకి స్వస్థతలు, సంతోషాలు, సమాధానాలు, ప్రేమ, ఐక్యత అన్నీ పంచి వాళ్ళని ఫుల్ఫిల్గా చేసి ఫుల్ ఆఫ్ గ్రేస్తో వాళ్ళని నింపి వాళ్ళని తిరిగి గృహాలకు పంపించడానికి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చేసిన పని ఏంటంట, సమకూర్చడం. అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి, తండ్రి ఇది ఉంది, వీళ్ళు తినాలి, నువ్వు నువ్వు వీళ్ళకి సమకూర్చు, వీళ్ళకు ఇంతమంది తినాలి కాబట్టి వాళ్ళకి నువ్వు అందించు, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఎందుకు? నువ్వు ఆల్రెడీ చేసేసినావు కాబట్టి. పదకొండవ వచనం చూద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం పదకొండవ వచనం. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగనే చేపలు కూడా వారికి ఇష్టమైనంత మటుకు వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపరచకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలు రొట్టెల ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి. ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఈయనే అన్నారట. దేవుడికి మహిమ కలుగు. ఎంత గొప్ప కార్యం, ఎంత గొప్ప అద్భుతం. దేవుడు సమకూరిస్తే సమస్తం చేయగలడు. మన జీవితాలకి ఏం కావాలన్నా, ఏం చేయాలన్నా ఆయన ఈ లోకానికి వచ్చిన లోక రక్షకుడు నిన్ను నన్ను రక్షించడానికి, పరలోకపు రాజ్యపు వారసులుగా భూమి మీద జీవించడానికి ఆయన మనకి పరిశుద్ధాత్మను అనుగ్రహించి స్థిరపరిచి సమకూర్చి సమస్తము చేయగలిగడానికి మనల్ని భూమి మీద మనతో పాటు పరిశుద్ధాత్మనిచ్చి భద్రపరిచిండు సంఘంలో. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి నా స్తోత్రం. గొప్ప అద్భుతంగా ఆశ్చర్యంగా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నువ్వు గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు ప్రభువానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.